హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. చాలామందికి ముల్లంగి అంటే ఇష్టం ఉండదు కదా, ఎందుకంటే ఇది కొద్దిగా స్మెల్ ఉంటుంది. సో అందుకోసమని చాలామంది ముల్లంగిని ఇష్టపడరండి. కానీ ముల్లంగి చాలా హెల్దీ ఫుడ్ అండి. వెజిటేబుల్స్ అన్నింటిలో కూడా చాలా హెల్దీ. సో ముల్లంగి తీసుకుంటే ఎన్నో రకాల రోగాలకి మనం చెక్ పెట్టొచ్చు అనమాట. అందుకోసమని ఈరోజు ఈజీ ప్రాసెస్లో ముల్లంగితో ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం ముల్లంగిని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా తురిమి పెట్టుకోవాలండి. తురిమిన తర్వాత మనం ఇందులో ఉన్న వాటర్ అంతా పిండేసుకొని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. నేను చేత్తోనే ముద్దలు ముద్దలుగా తీసుకొని వాటర్ అంతా కూడా పిండేశాను. తర్వాత మనం ఒక మీడియం సైజ్ ఆనియను, ఒక టమోటా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత పోపుకి ఎలా అయితే వేసుకుంటామో అలానే వేసుకోవాలండి. ఈ పోపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కరివేపాకు, ఆనియన్స్ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కరివేపాకు అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసేసానండి. ఇప్పుడు ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇందులోకి టమోటా యాడ్ చేసుకోవాలి. టమోటా యాడ్ చేసుకున్న తర్వాత ఈ టమోటా మెత్తబడేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ టమోటా బాగా మెత్తబడిన తర్వాత మనం ఇప్పుడు ముల్లంగిని ఇందులో కలిపేసుకోవాలి. ముల్లంగిని గట్టిగా వాటర్ లేకుండా బాగా పిండేసుకోవాలండి. అలాగైతేనే ఇందులో ఉన్న స్మెల్ అంతా కూడా పోతుంది. ఇంకొకటి ఏంటంటే ముల్లంగి ఫ్రై చేసుకునేటప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టుకోకుండా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేయడం వల్ల ఇందులో ఉన్న స్మెల్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది అనమాట. బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి సాల్టు అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేశానండి. ఈ రెండింటిని వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలపడం వల్ల పసుపు మొత్తం ఆ ముల్లంగికి అంతా పట్టేసి ఒక మంచి కలర్ అనేది వస్తుంది. అంతేకాకుండా ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి బాగా బాయిల్ అవుతుంది. ఇక్కడ చూసారా, కలర్ చేంజ్ అయింది. అలాగే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇమిడిపోయిందండి, బాగా బాయిల్ అయింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు కారం తీసుకున్నాను. ఒకవేళ మీరు స్పైసీనెస్ తక్కువగా కావాలనుకుంటే తక్కువగా తీసుకోవచ్చు, కానీ ముల్లంగిలో స్పైసీ ఉంటేనే బాగుంటుందండి. సో అందుకోసమని నేను కొంచెం కారం ఎక్కువగా తీసుకున్నాను అనమాట. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు మనం ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేయాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఎలాంటి స్మెల్ ఉండదు. అలాగే ఈజీ ప్రాసెస్తో క్యాబేజీ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.